అమ్మవారిని తీసుకొని వెళ్ళడానికి భక్తులందరూ రెడీ.
ఈరోజు అమ్మవారు అయితే స్వామివారిని పిలుపుకైతే వైకుంఠం నుంచి వస్తారండి శీలా పంచమి రోజు. అందుకనే అమ్మవారు గుడి దగ్గర నుంచి స్వామివారి దగ్గరికి వస్తారు. వచ్చి అయ్యవారు రాకపోయేసరికి అలిగి తిరిగి వెళ్ళిపోవడం కార్యక్రమాలన్నీ కూడా ఈ పంచమి నాడైతే జరిపిస్తారండి. జై జగన్నాథ. ఈరోజు ఐదో రోజు అండి జగన్నాథ స్వామిది. స్వామివారి అలంకరణ అయితే ఈరోజు చాలా బాగా మొత్తం అంతా ఫ్లవర్ డెకరేషన్ అయితే చేశారు. స్వామివారికి ఈరోజు విశ్వావతారం అయితే పెట్టారండి. ఎందుకంటే విశ్వావతారం అయితే మొత్తం అతనికి అన్ని ఆయుధాలతో కూడా అలంకరణ చేస్తారు కదా, ఆ విధంగా అయితే పెట్టి లక్ష్మీదేవి అమ్మవారిని పక్కన పెట్టారు. ఇవన్నీ కూడా ఉదయం కార్యక్రమాలండి. భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామం, లలిత పారాయణం మొత్తం అన్నీ కూడా ఈరోజు అయితే అన్నీ చేస్తారు. సాయంత్రం చేసి అమ్మవారిని అయితే తీసుకొని వస్తారన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారిని గుడి దగ్గర నుంచి స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి చాలాసేపు ఉంచి మళ్ళీ నైట్ నైన్ అయ్యేసరికి మళ్ళీ అమ్మవారిని తీసుకొని వెళ్ళి గుడిలోనైతే పెట్టేస్తారండి. పలకి ఊరేగింపు అవన్నీ చేసి ఈరోజు కార్యక్రమం చాలా స్పెషల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడాను. అంతా కలగా అమ్మవారు అయితే రెండు కళ్ళు పట్టలేదు, అంత నిండుగా ఉన్నారు లక్ష్మీదేవి అమ్మవారు. స్వామివారిని పిలుపుకైతే వస్తారు. స్వామివారు పలకపోయేసరికి తిరిగి అల్లిగి ఆవిడ వైకుంఠం అయితే వెళ్ళిపోతారు. ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుందన్నమాట. హారతి ఇచ్చి ఇంకా అమ్మవారిని అయితే ఇంకా సాగనంపుతాం అందరమేని.
తర్వాత
గోవిందా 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 గోవిందా
పెరిగి పెద్దగా ఉన్నారు.
గోవిందా గోవిందా.
ఐదు సంవత్సరాల అనేటువంటి విద్యలను పావనం చేశారు అంటే నా అదృష్టం పండిపోయింది స్వామి, ఇంతకు ఎందుకు వచ్చారు అని ప్రశ్నించారు. అప్పుడు విశ్వామిత్ర రాక్షసుని యుద్ధం చేస్తున్నారు.
జై జై లక్ష్మీ మాతాకి జై, లక్ష్మీ మాతాకి జై, మహాలక్ష్మి జై.
అందుచేత
అన్ని ఫోన్లు బాగా
జై జగన్నాథ, జై జగన్నాథ. జై గంట ఇక్కడే ఉంది, ఇంకోటి ఆవిడ దగ్గర ఉంది.
చిన్న రథయాత్ర నుంచి పెద్ద రథయాత్ర వరకు అండి తొమ్మిది రోజులు కూడా స్వామివారికి తొమ్మిది అవతారాలు అయితే రోజుకోటి పెడతారు. అయితే అన్ని రోజుల కన్నా ఈ ఐదో రోజు అంటే శీలా పంచమి అంటారు ఈ రోజు. ఈ రోజు చాలా ప్రత్యేకంగా పూజలే జరుగుతాయి. చాలా అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఏ కార్యక్రమాలు కూడా ఆట ఆటంకాలు లేకుండా చక్కగా అన్నీ కూడా చాలా బాగా అవుతాయి. అన్నదానం కూడా ఈరోజు చేస్తారు. రకరకాల ప్రసాదాలు అవి అన్నీ కూడా పెడతారు. ఇంకా అమ్మవారిని ఇంకా గుడిలోకి తీసుకొచ్చి ఆవిడ స్థానంలోకి ఆవిడ్ని పెట్టేస్తారండి. ఈరోజు చెప్తున్నాను కదా, శీలా పంచమి అనేది చాలా ప్రత్యేకమైన రోజు అన్నమాట. వైకుంఠం నుంచి అమ్మవారు స్వామివారిని పిలవడానికి వచ్చిన రోజు ఇది. తిరిగి అలిగి స్వామివారు ఆనంద పారవశ్యంలోని భక్తులతోని అప్పచెల్లెళ్ళు అన్నదమ్ములతోని అందరితో ఉన్నారని అమ్మవారు అలిగి తిరిగి వెళ్ళిపోతారన్నమాట. అది శీలా పంచమి నాడు జరుపుతారు కార్యక్రమాలన్నీని.
సత్య త్రయంబక హే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్ర రాజతాం.